Hi friends, common life facts గురించి మరొక మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఈరోజు మనం ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దాం యూత్కి. నాకే తెలీదు డబ్బుతో పని ఉంటుందని. నా లైఫ్లో మా అన్నయ్య ఒకసారి అడిగారన్నమాట, అరే నీకు జాబ్ వస్తే నీకు శాలరీ ఎంత కావాలరా అని. నేను అనుకున్నాను అప్పుడు నా టైంలో హైదరాబాద్ ఉన్నప్పుడు 400 రెంట్, హౌస్ రెంట్ పోను, సినిమాలకి వెళ్ళను, నేను బాగా సినిమాలు చూస్తాను, దానికి ఒక 1000 రూపాయలు ఉంటే 1400 1500 అంటే 5000 అయితే సూపర్ అని నాకు బ్రహ్మాండం అనుకున్నాను. అలాగే చెప్పాను నేను నిజంగా రియల్గా 5000 నాకు ఇస్తే నేను హ్యాపీగా బతికగలనని నేను ఆ రోజు మా బ్రదర్ గారికి చెప్పాను అన్నమాట. అంటే నాకు 25 ఇయర్స్ 27 ఇయర్స్ వచ్చినప్పుడు నా మెంటాలిటీ అట్లా ఉంది. నేను చెప్పవలసిన విషయం ఏంటంటే ప్రతి పిల్లాడికి ఈ చదువిచ్చి జ్ఞానం ఇచ్చి ఫైనాన్స్ ఎప్పుడు సేవ్ చేసుకోవాలని తెలుస్తుందంటే పెళ్ళి అయినాక ఒక 2-3 సంవత్సరాలు పిల్లలు పుట్టినాక అప్పుడు అర్థమవుతుంది అనమాట, డబ్బులు ఉంటే కానీ పని అవ్వట్లేదురా బాబు అని. అంటే మనం ఎంత వెనుకబడి ఉన్నామో చూడండి. మన పిల్లలకి మన పేరెంట్స్ కూడా చెప్పట్లేదు సేవింగ్ చేసుకోవాలి డబ్బు ఇట్లా, లేదంటే నువ్వు చదువు అయిపోయినాక చిన్న వర్క్ చేస్తే డబ్బులు వచ్చే పని నేర్చుకో అని. ఆడు చదువే ఇవ్వాలంటారు డబ్బు. నువ్వు చదివిస్తే ఇప్పుడు 100 మందికి 100 మందికి జాబులు రావు కదా, అర్థం చేసుకోవాలి మనం కూడా. ప్రతి ఒక్కరికి జాబ్ వస్తే ప్రతి ఒక్కరు చదివిన వాళ్ళే. ఈ రోజుల్లో ఎవరు చదవని వాళ్ళు ఎవరూ లేరు. నేనేం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు జాబ్ మీద ఆధారపడకుండా అసలు సేవింగ్ అనేది ఫస్ట్ నుండే చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఈరోజు నాకు 20 అనుకోండి, 20 ఇయర్స్ అనుకుంటే నేను ఇప్పుడు నుండి ఎటువంటి సేవింగ్లో ఒక 5,000 వేసుకున్నా దీంట్లో కూడా నెల నెల 5,000 వేసుకుంటే ఈ రోజుకి నాకు 20 ఇయర్స్కి కోటి రూపాయలు సంపాదించేస్తాను. అన్నీ పోను. చూసారా, సింపుల్గా ఉంది. ఇప్పుడు నాకు చిన్న పాప ఉంది, ఆ పాపకి నేను ఇప్పుడు 5,000 దాస్తే తన పెద్ద అయ్యేసరికి 30 లక్షలు సంపాదించవచ్చు, 30 నుండి 50 లక్షలు సంపాదించవచ్చు. అంటే మనం చిన్నప్పుడే మన పిల్లల కోసం ఒక 5,000, 5,000 వాళ్ళ 30 ఏళ్ళు అయ్యేసరికి కోటి రూపాయలు నువ్వు ఎన్ని తాగినా తిరిగినా ఎన్ని చేసినా నీకు కోటి రూపాయలు అనేది నీ పిల్లల పేరున ఉంటుంది. అలాగే పిల్లలు కూడా జాబ్లో జాయిన్ అవ్వగానే వాళ్ళకి బాబు ఇట్లా సేవ్ చేసుకో, నీ లైఫ్కి ఉపయోగపడుతుందనే విషయాన్ని అర్థం చేయడం, ఇలాంటి మంచి మంచి స్కీముల గురించి తెలుసుకొని యూట్యూబ్ కొడితే చాలు ఎన్నో స్కీములు. కాబట్టి అందరూ కూడా పిల్లలకి నేర్పండి అంటున్నా. అసలు డబ్బే ఇంపార్టెంటు అని కాకుండా డబ్బుని సేవ్ చేసుకుంటే నీకు లైఫ్కి యూజ్ అవుతుంది అనే విషయాన్ని మన పేరెంట్స్ హ్యాపీగా చెప్పవచ్చు. చాలామంది డిగ్రీలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, చివరికి ఎక్కడికి వెళ్తున్నాం? డబ్బు దగ్గరికి కదా వెళ్తున్నాం. ఇంకొక బిజినెస్ మ్యాన్స్, ఎవరైనా బిజినెస్ మ్యాన్స్, ఇక మారువాడి తీసుకోండి. మారువాడు అయితే వాళ్ళ పిల్లలకి 5వ తరగతి నుండే వాళ్ళు ఆల్రెడీ బిజినెస్నే నమ్ముతారు కాబట్టి వాళ్ళ షాప్లోనే బిజినెస్ అనేది నేర్పేస్తారు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఇంటర్ ఫెయిల్ అయిపోయినా కానీ హ్యాపీగానే ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి డబ్బు అనేది షాపుల్లో ఎలా ఎర్న్ చేయాలో వాళ్ళకి తెలిసిపోయింది. మనకి పిల్లలకి 25, 27 ఇయర్స్ వచ్చినా కానీ అసలు ఫస్ట్ స్టార్టింగే చేయరు. ఏ అమ్మ ఆ జాబ్ మనం చేయాలా, అమ్మ ఈ జాబ్ మనం చేయాలా, అక్కడ కారు ఉందా లేదా, హోటల్ ఉందా, మనం తినడానికి ఉందా లేదా, నేను ఇంట్లో ఎంత హ్యాపీగా ఉన్నాను, అక్కడికి వెళ్తే ఎంత హ్యాపీగా ఉండలేనమ్మా అని చాడీలు చెప్పుకుంటూ జాబ్ చేయక మనము ఇబ్బంది పడి వాళ్ళకి తెలియక, వాళ్ళకి తెలియక తెలిసి కాదు. సో ఏదైనా కానీ పేరెంట్స్ బాధ్యత 99% ఉందంట నేను. టీచర్స్ ఒకప్పుడు బాధ్యత ఉండేది, ఎందుకంటే గురుకుల పాఠశాలలో జాయిన్ చేసినాక టీచర్ మీదే మన పిల్లల్ని విడిచిపెట్టే వాళ్ళం. టీచర్స్ మొట్టికాయలు వేసినా దెబ్బలు పడినా ఎవ్వరం అడిగే వాళ్ళం కాదు. ఇప్పుడు అట్లా లేదు, పిల్లల్ని ఒక్క పిల్లని మీద కూడా చేపడితే వేరే రకంగా ఉంటుంది అన్నమాట పేరెంట్స్ విషయం. అంటే పేరెంట్సే కదా వాళ్ళ బాధ్యతను తీసుకున్నట్టు. అప్పుడు అడిగేది ఎర్నింగ్ గురించి ఎందుకు చెప్పట్లేదు, నీ ఫ్యూచర్ ఇలాగ ఉంటుంది, ఇలాగుంటే ఇలాగ ఉంటుంది అని ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు ఆన్లైన్ బెట్టింగ్స్ సోషల్ మీడియాలో పాడైపోతున్నారు? సో ఫ్రెండ్స్, పేరెంట్స్ అందరూ కూడా ఆలోచించండి. మనం ఎంత మంచిగా మన పిల్లలకి హెల్ప్ చేయడం గురించి కానీ, ఎర్న్ చేసుకోవాలి, సేవ్ చేసుకోవాలనే విషయాలు మనం వాళ్ళతో ఎంత టైం స్పెండ్ చేస్తే మన పిల్లలు అంత అందంగా తయారవుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సేవింగ్ గురించి నేను చెప్పాను కాబట్టి అలాంటి సేవింగ్ స్కీమ్స్ ఎన్నో ఉన్నాయి, పేరెంట్స్కి తెలుసు, పిల్లలకి నేర్పండి అంటున్నా. నా వీడియో యొక్క ఫైనల్ కన్క్లూజన్ అది.